Hello hi friends, welcome back to Guntur Mirchi. ఈరోజు మన మిర్చి ధరలు తెలుసుకోవడానికి ముందు ఈరోజు డేట్ వచ్చేసి 5వ తారీఖు నవంబరు బుధవారం అండి. ఈరోజు అరైవల్స్ వచ్చేసి మిర్చి యార్డ్లో 70,000 నుంచి 80,000 మిర్చి బస్తా అయితే అమ్మకానికి అయితే ఏసీలో అయితే పెట్టారండి. ముఖ్యంగా గమనించుకోవాలి, సేల్స్ పరంగా సేల్స్ బాగానే నడుస్తుందండి. అలా అయితే సేల్స్ చూసుకున్నట్లయితే బాగానే ఉంది సేల్స్. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే పాత వారైనా సరే మన ఛానల్ని లైక్ చేయండి అండి. ఫస్ట్ చివరి వరకు వీడియో చూడండి, లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే మనకి ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. వీడియో అయితే చివరి వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసినట్లయితే మీకు రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కరికి అయితే అర్థమవుతుంది. వీడియో ఎండ్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టిన వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. రేట్లు ఏ విధంగా ఉన్నాయి, అలాగే మార్కెట్ ఏ విధంగా జరిగింది అనేది ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ముందుగా సపోర్ట్ చేస్తే ఇంకా మేము ఎన్నో వీడియోస్ అయితే చేయగలుగుతాం. ఇంకా వెంటనే వీడియోకి అయితే వెళ్ళిపోదాం, రేట్లు ఎలా ఉన్నాయండి అని.
ఈరోజు ధరలు చూసుకుందామండి. 12,000 నుంచి మీడియం బెస్ట్లో 12,000 నుంచి 12,500, బెస్ట్లు వచ్చేసి 13,000, బెస్ట్ ప్లస్ మాత్రం 13,500, 14,500 అయితే జరిగిందండి. ఎక్కువగా వచ్చేసి మనకి 13,000 నుంచి 14,000, 14,500 అయితే జరిగిందండి. డీలక్స్ వచ్చేసండి 14,800, 15,000 వరకు అయితే మార్కెట్లో జరిగిందండి. అలాగే ఏసీ ఆర్మూర్ చూసుకున్నట్లయితే అండి 11,000 నుంచి 11,500, 12,000 అయితే మార్కెట్ అయితే ఎక్కువగా జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ 12,300 నుంచి 12,500 వరకు అయితే మిర్చి యార్డ్లో మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఏసీ 341 అండి 13,000 నుంచి అయితే మార్కెట్ చూసుకున్నట్లయితే ఇటు మీడియం బెస్ట్లు వచ్చేసి 13,500, బెస్ట్లు వచ్చేసి 14,500, బెస్ట్ ప్లస్ అయినా 15,000, డీలక్స్ క్వాలిటీ అండి 15,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 341 డీలక్స్ వచ్చేసి 15,500 అయితే మార్కెట్ జరిగిందండి. దేశవాళీ మార్కెట్ 341 దేశవాళీ క్వాలిటీ వచ్చేసి అండి 16,000 దాకా జరిగిందండి మార్కెట్ వచ్చేసి. ఏసీ సింజెంటా క్వాలిటీ అండి. డీలక్స్ క్వాలిటీలు ఎక్కువగా అయితే ఎక్కువ రకాలు అయితే పెట్టలేదండి. డీలక్స్ క్వాలిటీ ఎక్కడో తక్కువ కనబడుతున్నాయి, ఎక్కువగా అయితే డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో కనబడట్లేదండి, దయచేసి గమనించాలి. అలాగే రేపు తుఫాను ఉందని అయితే కారణం చాలామంది అయితే చెప్తున్నారు. జాగ్రత్తగా ఉండండి రైతులు అయితే, దానికి తగ్గ చర్యలు అయితే తీసుకొని మీ పంటని సురక్షితంగా కాపాడుకునే విధానంగా అయితే చేసుకోండి ప్రతి ఒక్కరూ. ఈ యొక్క మా యొక్క సజెషన్ అండి. అలాగే మిర్చి ధరలు అయితే పెరుగుతాయా తగ్గుతాయా అని అయితే అడుగుతున్నారు. పెరిగేది తగ్గేది ఎవరు చెప్పలేరండి. మిర్చి అమ్ముకోవాలా వద్దా అనేది కూడా మీ ఇష్టం అండి.
ఏదైనా మీరు ఇష్టం, మీకు ఏది తోచితే అది చేయండి. ఈరోజు ఉన్న మార్కెట్ రేపు ఉండదు, రేపు ఉన్న మార్కెట్ ఎల్లుండి ఉండదు. ఈ రోజు మార్కెట్ ఈరోజే, రేపటి మార్కెట్ రేపే. అందుకనే డైలీ అప్డేట్స్ అయితే తెలియజేస్తాం మనం మిర్చి ఛానల్ ద్వారా. ప్రతి ఒక్కరు చాలామంది అయితే అడుగుతున్నారు, మేము చెప్పకూడదండి మీరు అమ్ముకోవాలా వద్దా అనేది. ఇప్పుడు మీకు అమ్ముకోవాలనిపిస్తే అమ్మేసుకోండి, రేటు మీకు గిట్టుబాటు అయితే, లేదా ఆపుకోండి. రేపు మంచి రేటు వస్తే రావచ్చు, లేకపోతే తగ్గితే తగ్గచ్చు. అది మనం అయితే చెప్పలేము, ఎవరైతే చెప్పలేరు. ప్రతి ఒక్కరు గమనించాలి. అలాగే సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే 10,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 10,000 నుంచి 11,000, మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, బెస్ట్లు వచ్చేసి 14,000, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి అండి 14,500. సూపర్ డీలక్స్ అయితే మార్కెట్లో ఎక్కడ కనపడలేదండి నాకైతే. ఏసీ సింజెంటా డీలక్స్ క్వాలిటీ అయితే పెట్టలేదండి. అలాగే ఏసీ 334 సూపర్ 10 12,500 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, బెస్ట్లు ఉంటే మాత్రం 14,000, 14,500, బెస్ట్ ప్లస్ ఉన్న 15,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఏసీ సూపర్ 10 డీలక్స్ క్వాలిటీలు మార్కెట్లో అయితే ఎక్కడ నాకు కనపడలేదండి. 334 కానీ సూపర్ 10 కానీ డీలక్స్ క్వాలిటీ అయితే కనపడట్లేదండి. 334 డీలక్స్ వచ్చేసి 15,000 దాకా వేస్తున్నారండి. అలాగే సూపర్ 10 అయితే మనకు అసలు ఎక్కడ కనపడలేదు. ఏసీ నెంబర్ 5 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఇటు 12,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. 12,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, 13,500, బెస్ట్లు ఉన్న వందలు 14,000, బెస్ట్ ప్లస్ ఉన్న 14,500, డీలక్స్ ఉన్న వందలు 15,000 అండి. సుపీరియర్ మంచి క్వాలిటీ అయితే మార్కెట్లో డీలక్స్ అయితే లేవండి మార్కెట్లో చూసుకున్నట్లయితే. అలాగే 355 బ్యాడీగా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 12,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, బెస్ట్లు ఉంటే మాత్రం 14,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 14,500, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 15,000 అండి. సూపర్ బొమ్మ డీలక్స్ అయితే మాత్రం 355 బ్యాడీకి 15,500 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఏసీ 2043 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 2043 11,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, 12,000, బెస్ట్లు ఉంటే మాత్రం 13,000, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 14,000. ఇంకా కొంచెం ఇంకా బాగుంటే ఇంప్రెస్ కొద్దిగా ఇంకా బాగుంటే మాత్రం 14,500. డీలక్స్ క్వాలిటీ మార్కెట్లో కనపడలేదు. 2043 కూడా మార్కెట్లో డీలక్స్ క్వాలిటీ అయితే లేదు, అలాగే కనపడలేదు. శాంపిల్ అయితే పెట్టలేదండి చాలా వరకు అయితే. డీలక్స్ క్వాలిటీలు అయితే శాంపిల్ అయితే చాలా వరకు పెట్టలేదు. బహుశా రేపు ఏమైనా పెట్టొచ్చాము. అలాగే షార్క్ సన్నం టైప్ తేజ అండి, మిక్సింగ్ లైట్గా అంటే కొంచెం అటు ఇటుగా ఉంటుంది. తేజ సన్నం టైప్ షార్క్ 13,000 నుంచి అయితే మార్కెట్ అయ్యేది. 13,000 నుంచి 13,500 బెస్ట్లు, డీలక్స్ ఉండే వందలు 13,800 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ రూమిట్ 26 చూసుకున్నట్లయితే అండి ఈరోజు 12,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 12,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, 13,500, బెస్ట్ ఉన్న వందలు 14,000, బెస్ట్ ప్లస్ ఉన్న వందలు 14,500 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఎక్కువగా వచ్చేసి 12,000 నుంచి 14,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. రోమి 26 డీలక్స్ క్వాలిటీ అండి. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 14,700 నుంచి 14,800 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఏసీ డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 12,000 నుంచి అయితే మార్కెట్ జరిగిందండి. 12,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,000, బెస్ట్లు ఉన్న మాత్రం 14,000, 14,500, బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం 15,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ అయితే కనపడలేదండి. డీడీ వచ్చేసి ఏసీ క్లాసిక్ క్వాలిటీ అండి. 10,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 10,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 11,000, బెస్ట్ ఉండి మాత్రం 12,000, బెస్ట్ ప్లస్ ఉండి మాత్రం 13,000, 13,500 కూడా మార్కెట్ అయితే జరిగిందండి. క్లాసిక్ వచ్చేసి బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో లేదండి బంగారం డీలక్స్ క్వాలిటీ. అలాగే 12,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 12,500 నుంచి 13,000, 13,500, బెస్ట్ ఉన్న మాత్రం 14,000, బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం 14,500, బెస్ట్ డీలక్స్ క్వాలిటీ మాత్రం 15,000 అండి. సూపర్ డీలక్స్ బొమ్మ క్వాలిటీలు అయితే మార్కెట్లో ఎక్కడా కనపడలేదండి, దయచేసి గమనించాలి. ఏసీ తేజ తాలు చూసుకున్నట్లయితే అండి 7,500 నుంచి 8,000, 8,000, 8,000, 8,500, రంగులు కలగలు మంచి కలగలు ఉన్నది 8,500 అయితే మార్కెట్లో అయితే వేస్తున్నారండి. లాల్ కట్టు చూసుకున్నట్లయితే అండి 9,000 నుంచి 9,500 అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. అంటే ఎక్కువగా మనకి ఎరుపుల్లా కనబడితే మాత్రం కలగలుపు 9,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ సీడ్ తాలు చూసుకున్నట్లయితే అండి 4,000 నుంచి 4,500, అలాగే 5,000, 5,500, 6,000, 6,500, 7,000 దాకా అయితే జరిగిందండి. లాల్ కట్టు ఉండే మాత్రం మంచి సీడ్ వచ్చేసి మంచి రంగులు కలగలుపు సైజులు అంటే మాత్రం 7,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ అయితే అప్డేట్స్ వచ్చేసి. ప్రతిరోజు ఇలాగే మన ఛానల్లో అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే లైక్ చేయండి. ఇంతవరకు చూసినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇక్కడ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.